జనరల్గా అక్షర్ పటేల్ అనగానే అందరూ బౌలర్ కదా ఏముందిలే అని లైట్ తీసుకుంటారు. కానీ అక్షర్ పటేల్ ఎప్పుడూ బౌలర్ కంటే ప్రమాదకరమైన బ్యాటర్. టీమిండియాకు ఆడినా ఐపీఎల్లో ఆడినా కనిపించకుండా తన టీంను పరిగెత్తించే స్కోరు పెట్టడం, ప్రత్యర్థులకి తెలియకుండానే వాళ్ళని ట్రాక్ తప్పించేలా దూకుడైన ఇన్నింగ్స్ ఆడడం అక్షర్ పటేల్ స్టైల్. ఏడేళ్లుగా ఢిల్లీ క్యాపిటల్స్కి ఐపీఎల్లో ఆడుతున్న అక్షర్ పటేల్ ఈ ఏడాది కెప్టెన్గా కూడా మారాడు. ఆ నమ్మకాన్ని నిలబెడుతూ కెప్టెన్గా అక్షర్ దుమ్ము రేపుతున్నాడు. స్టార్క్ లాంటి సీనియర్స్ నుంచి విప్రాజ్ నిగమ్ లాంటి జూనియర్స్ వరకు అందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకువెళ్తూ డీసీకి మంచి విజయాలు సాధించి పెడుతున్నాడు అక్షర్. అయితే ఈ సీజన్లో వింత ఏంటంటే ఎప్పుడూ బౌలింగ్లోనే రాణించే అక్షర్ పటేల్ ఈ సీజన్లో కేవలం ఒకటంటే ఒక వికెట్ మాత్రమే తీసుకున్నాడు. అదే బ్యాటింగ్లో మాత్రం దుమ్ము దులిపి వదిలిపెడుతున్నాడు. ముప్పై నాలుగు, ముప్పై తొమ్మిది, ముప్పై నాలుగు ఇవి అక్షర్ పటేల్ గత మూడు మ్యాచ్ల్లో కొట్టిన స్కోరు. అది కూడా చాలా తక్కువ బాల్స్లోనే స్కోర్ని డీల్ చేయడం అక్షర్ పటేల్ స్టైల్గా మార్చుకున్నాడు. తన కెరీర్లోనే బెస్ట్ స్ట్రైక్ రేట్ అంటే నూట అరవై ఒకటి స్ట్రైక్ రేట్తో థర్డ్ డౌన్లోనో ఫోర్త్ డౌన్లోనో వచ్చి చాలా మంచి వాల్యుబుల్ ఇన్నింగ్స్లు ఆడుతున్నాడు కెప్టెన్ అక్షర్ పటేల్ ఈ సీజన్లో. కనిపించకుండా మోస్ట్ అండర్ రేటెడ్ ఆల్రౌండర్లా వినయంగా ఉంటూనే తన టీంకి కావాల్సిన విజయాలను అందించి పెడుతున్నాడు. పెద్ద మనిషిలా టీంని నడిపిస్తున్నాడు బాపు అని సహచరులు పిలుచుకునే మన అక్షర్ పటేల్.